భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ముసలి రచిత శ్రీమాన్ గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
ఇలా మంచి స్పందన వచ్చింది. ప్రజలు బీజేపీ వాళ్ళు ఎక్కడున్నారని వెతుక్కునే పరిస్థితి వచ్చింది. ప్రజల స్పందన చూస్తే, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తే బీజేపీ కూడా ఉన్నది, మేము ఓటేస్తామని స్వచ్ఛందంగా చెప్తుండ్రు. ఈ రెండు పార్టీలు మోసం చేసే పార్టీలకు బుద్ధి చెప్పడం కోసం ఎదురు చూస్తారు ప్రజలు స్వచ్ఛందంగా. విద్యార్థులు, మేధావులు, ఉద్యోగస్తులు, రిటైర్ ఉద్యోగస్తులు ఓపెన్ అయి చెప్తున్నారు. వాళ్ళ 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 మనోభావాలు బయటికి అది ఎప్పుడు బయట పెట్టరు, కానీ ఈసారి బయట పెట్టిండ్రు. తప్పనిసరి బీజేపీ ఓటేస్తూ ఉంటాను. ఆ రెండు పార్టీలు మోసం చేసే పార్టీలు కనుక వాళ్ళ ఓటేయం. వాళ్ళ మోసానికి డబ్బుతో మోసం చేస్తారు, కాస్ట్లీ మోసం చేస్తారు, కాస్ట్లీ కాస్ట్లీ మరీ మరీ మోసం చేస్తారు కనుక వాళ్ళ ఓటేయమని స్వచ్ఛందంగా ఒకటో వార్డులో చెప్తున్నారు. ఒకటో వార్డులో మా రజిత గారు మంచి మెజార్టీతో గెలుస్తున్నారు.
ఎన్నికలలో తొర్రూరు ప్రజలు వినూత్నమైన తీర్పు ఇవ్వబోతా ఉన్నారు. తొర్రూరు మున్సిపాలిటీ మీద 10 సీట్లకు పైన బీజేపీ గెలిచి తొర్రూరు మున్సిపాలిటీ పైన భారతీయ జనతా పార్టీ జెండా ఎగరబోతా ఉన్నది. మరి 10 సంవత్సరాలు రాజ్యం చేసిన ఎర్రబెల్లి దయాకర్ రావు గారు, 2.5-3 సంవత్సరాల నుంచి రాజ్యం చేస్తున్న ఝాన్సీ రెడ్డి గారు, యశస్విని రెడ్డి గారు ఇద్దరు కూడా తొర్రూరు టౌన్ వెనుకబడి ఉన్నదని ఒప్పుకుంటా ఉన్నారు. మరి సిగ్గు విడిసి తొర్రూరు ఏదైతే వెనుకబడి ఉన్నదని చెప్పి మీరు ప్రకటన చేస్తూ ఉన్నారో, మరి బాధ్యత పూర్తిగా 10 ఏళ్ళు రాజ్యం చేసిన ఎర్రబెల్లి దయాకర్ రావు గారు, మరి ప్రభుత్వంలో ఉండి 2.5-3 సంవత్సరాల నుంచి కల్లిబొల్లి మాటలు చెప్పి, మోసపూరితమైన మాటలు చెప్పి తొర్రూరు ప్రజలను మోసం చేసిన యశస్విని రెడ్డి ఎమ్మెల్యే గారు బాధ్యత వహించాలి. మరి ఇవాళ సిగ్గు విడిసి ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వచ్చి ఇప్పటి వరకు ఏం చేయలేదు, రానున్న రోజులలో చేస్తామని చెప్పి ఉచిత హామీలు ఇస్తూ ఉన్నారు. సిగ్గు విడిచి ఏదైతే ఇన్ని రోజులు మోసం చేసినారో రానున్న రోజులలో కూడా మోసం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి, మోసం చేస్తుంది టీఆర్ఎస్ పార్టీ అని చెప్పి ప్రజలు నమ్ముతూ ఉన్నారు. మరి ఏదైతే స్మార్ట్ సిటీ, ఏదైతే అమృత ఈ తొర్రూరు అంతో ఇంతో కొద్దిగానో గొప్పనో అభివృద్ధి చెందింది. మరి ఈ తొర్రూరు ఇప్పటివరకు చేసిన అభివృద్ధిలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క భాగస్వామ్యం ఏమాత్రం లేదని చెప్పి తొర్రూరు ప్రజలు భావిస్తూ ఉన్నారు.
రానున్న రోజులలో తొర్రూరు మున్సిపాలిటీ మీద కాషాయ జెండా ఎగరేయడం ద్వారా ఈ యొక్క తొర్రూరును అభివృద్ధి చేసుకుంటామని ఈ యొక్క తొర్రూరు ప్రజలు భావిస్తూ ఉన్నారు.
నా పేరు పూసాల రజిత. నేను ఫస్ట్ వార్డు నుండి భారతీయ జనతా పార్టీ బలపరిచిన వ్యక్తిగా నేను మీ ముందుకు వచ్చాను. ఫస్ట్ వార్డులో ఉన్న ప్రతి సమస్యను కూడా నేను తీర్చడానికి మీ ముందుకు వస్తున్నాను. స్ట్రీట్ లైట్ కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీ సమస్య కానీ ప్రతి వార్డులో కొన్ని వాళ్ళల్లో వేశారు, కొన్ని వాళ్ళల్లో లేరు. అంటే వాళ్ళు నివాసం ఉన్న వాళ్ళలో మాత్రమే సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీ సమస్య కానీ, డ్రైనేజీలు కానీ వేశారు. మిగతా వాళ్ళలో వాళ్ళు పట్టించుకోలేదు. మాకు ఇది ఒక్క ఛాన్స్ ఇవ్వండి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుండి వచ్చినాము. అది కాకపోతే వర్క్ అనేది చేసి చూపిస్తామని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సీసీ రోడ్లు ఒకటి, డ్రైనేజీ సమస్య ఒకటి, ఇంకా ఇండ్లు తాగునీరు సమస్య ఇంకొకటి. ఇవి ఇల్లు బీఆర్ఎస్ వాళ్ళు నిర్మించారు, కానీ ఇంతవరకు మా ఫస్ట్ వార్డు నుండి ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ అనేది అందలేదు. తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, 2 years అవుతుంది, అయినా కూడా వాళ్ళకు కూడా ఇంతవరకు ఒక్క పేద మనిషి కూడా డబుల్ బెడ్రూమ్లలో అడుగు పెట్టలేదు. కానీ ఇది ఒక్కసారి మాకు అవకాశం ఇస్తే మేము ఆ పని చేసి చూపిస్తామని హామీ ఇస్తున్నాను మన ఫస్ట్ వార్డు వాళ్ళకి.